శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి కందార్ధములు పద్నాలుగవ అధ్యాయము అనుగ్రహ అధికారము నూట పదహైదవ కందార్థము. దీవించి యిస్తి బోధను భావంబున యుంచుకొనుము భ్రాంతియులేకన్ కేవల పరిపూర్ణుండై నీవును నేననెడి భేదం నిలుపాకు మప్ప నీ మదిలోన తలువాకు మప్ప చలనాము లేకానో సద్గ్రంథమును ఎప్పుడు తిలకించుచుంటేను తీరును సంశయము నిలుపాకు మప్ప నీ మదిలోన తలువాకు మప్ప. దీవించి యిస్తి బోధను భావంబున ఇంచుకొనుము భ్రాంతియు లేకన్. ఇక్కడ గురువుగారు ఏం చెప్తున్నారంటే, నువ్వు నన్ను ఆశ్రయించి నా మీద నమ్మకం పెట్టుకొని నువ్వు నా దగ్గరకు వచ్చినావు కాబట్టి నిన్ను ఆశీర్వదించి ఈ యొక్క పరిపూర్ణ బోధని నీకు తెలియజేస్తున్నాను. నువ్వు ఇప్పటి నుంచి ఈ పరిపూర్ణ బోధ తెలుసుకున్నావు కాబట్టి నీ యొక్క ప్రవర్తన, నీ యొక్క పద్ధతి ఏ విధంగా ఉండాలి అనేది తెలియజేస్తున్నానని చెప్తున్నాడు. అది ఏమిటంటే, ఇకపైన నువ్వు ఇతరులతో మాట్లాడేటప్పుడు కానీ, ఇతరులతో కలిసి ఏదైనా కార్యక్రమాలు చేసేటప్పుడు కానీ అక్కడ నేనే గొప్ప, మీకేమి తెలీదు అనేటువంటి పదాల్ని వాడకుండా అందరినీ సమభావంతో చూస్తూ అందరితో కలిసి వ్యవహరించాలని గురువుగారు మనకి ముందుగానే హెచ్చరిస్తున్నారు. కాబట్టి మన యొక్క ప్రవర్తన ఎట్లా ఉండాలంటే, అందరినీ సమభావంతో చూస్తూ అందరితో కలిసి ఐకమత్యంగా ఉంటూ మన భావన మాత్రము మన అంతరంగమందు మనము విచారించుకుంటూ ఉండాలి. ఈ విధంగా గురువు చెప్పినటువంటి వాక్యాల్ని మనలోనే మననం చేసుకుంటూ ప్రపంచ విషయాల్ని పట్టించుకోకుండా అందరితో కలిసి వ్యవహరిస్తూ ఉన్నా కూడా అంటి అంటని పద్ధతిగా మన యొక్క ప్రవర్తన అనేది ఉండాలి. ఆ విధంగా వ్యవహరించినప్పుడే మన యొక్క స్థితి, మన యొక్క భావం చెడిపోకుండా మనము పరిపూర్ణ స్థితిని పొందగలుగుతాము.
మనము ఎల్లప్పుడూ కూడా పరిపూర్ణ స్థితిలో ఉండాలంటే వీలైనంత వరకు ప్రపంచ విషయాలకి కొంతవరకు దూరంగానే ఉండాలి. మనము ప్రపంచ విషయాలకి దూరంగా ఉండాలంటే మనము మన గురువులు రచించినటువంటి కొన్ని గ్రంథాలని తీసుకొని వాటిని మొదటి నుంచి చివరి వరకు చక్కగా చదివి అందులో ఉండేటువంటి అంతరార్థాన్ని కానీ గ్రహించినట్లయితే మనము ఈ యొక్క పరిపూర్ణ బోధ తెలుసుకునేటందుకు ఇంకా కొంచెము ఉపయోగకరంగా ఉంటుంది. దీనివల్ల ఇంకొక ఉపయోగం ఉంది. అదేంటంటే మనము ఈ యొక్క పరిపూర్ణ బోధ తెలుసుకోవడమే కాకుండా ఇంకా కొంతమందికి ఈ యొక్క బోధన గురించి మనం సొంతంగా తెలియజేయచ్చు. ఈ విధంగా మనకు తెలిసినటువంటి విషయాల్ని కొంతమందికి ఇలాంటి పరిపూర్ణ బోధ ఒకటి ఉంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తే కొంతలో కొంత గురు రుణం తీర్చుకునేటందుకు అవకాశం కూడా ఉంటుంది. ఈ విధంగా గురువులు రచించినటువంటి గ్రంథాల్ని చదివి అందులో ఉండేటువంటి అంతరార్థాన్ని గ్రహించి ఇతరులకి చెప్పడం వల్ల మనకి ఒక గొప్ప దృఢస్థితి అనేది కలుగుతుంది. కాబట్టి నీకు ఉన్నటువంటి అవకాశంలో ఈ యొక్క ప్రపంచ విషయాల్ని పట్టించుకోకుండా గురుసేవకే అంకితమై గురువు యొక్క కార్యక్రమాల్లో పాల్గొంటూ గురువు చెప్పినటువంటి మాటని నీకు నిద్ర వచ్చే వరకు, నీవు సచ్చు వరకు ప్రతినిత్యము కూడా దాన్ని మర్చిపోకుండా చెప్పుకుంటూ ఉండమని శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి మనకి ఈ కందార్థం ద్వారా తెలియజేశారు. జై సద్గురు మహారాజుకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.